హాయ్ అండి, welcome to Rama Buddhivarapu channel. మనం నుమాయిష్ ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇప్పుడు లోపలికి వెళ్దాం. అదంతా ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు చూపిస్తాను. నేను ఇదే ఫస్ట్ టైం చూద్దాం, మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? ఎంట్రన్స్లోనే ఉన్నాం మనం. మొదలు ఎంట్రన్స్. ఈ ప్లేట్ ఏంటో తెలియట్లేదు, ఎందుకు ఏంటో చెప్పండి. ఎందుకు వాడతారో ఆ ప్లేట్ నాకు అర్థం కాల. కేజీలో
రెండు వందల టూ టూ ఫిఫ్టీ అంటే రెండు వందల.
ఈ అద్దాలు, చెక్క సామాన్లు అన్నీ మళ్ళీ ఫేమస్ అవుతున్నాయి కదా, అవన్నీ ఉన్నాయి. డోర్ మ్యాట్లు ఇవన్నీ, దుప్పట్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ చీర రెండు వందలు అంట, Seven fifty. Chanderi five dress material ఇది five fifty, two fifty sorry two fifty, three fifty.
రేమండ్స్ స్టోర్ కూడా ఉంది ఇక్కడ. స్టార్టింగ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఉన్నాయి. అలా మన ఇష్టం ఎంతైనా ఉంది. హ్యాండ్ బ్యాగుల్లో చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ వంటింటి సామాన్లు అనమాట. వంటింటి సామాన్లు ఇక్కడ
హే హే అమ్మా అమ్మా, ఇంటి పోయినాక ఎట్లా తిప్పవద్దు, ఇది తిప్పడం లేదు.
చాలా ఉంటాయి ఇక్కడ.
తిప్పు తిప్పు ఎన్నిసార్లు తిప్పాలి, తిప్పడం జస్ట్ ఉత్తాలి, ఉత్తుతే వస్తే చాలు. ఎందుకు పెట్టినా ఇది ఉత్తాలి, ఉత్తుకుంటా తిప్పాలి అంటే డిజైన్ డిజైన్ సకినాలు.
ప్రైస్ ఎంత తెలుసా? ఇచ్చేసాము. స్టాల్ వీళ్ళు ఎక్కడైనా వీళ్ళు పెట్టేస్తున్నారు. వీళ్ళ స్టాల్ మాస్కులు.
ఇక రామ్ పట్టాభిషేకం, నీ వెంకటేశ్వర కళ్యాణం ఉంది ఇక్కడ. అంటే మన గోడకు పెట్టుకోవచ్చు ఇది. మన గోడకి సోఫా మీద గోడకు పెట్టు, ఆ ఏరియాలో పెట్టచ్చు.
నువ్వు పెట్టిన గోడ ఒకటి ఉందా అక్కడ ఏరియాలో పెడితే భలే ఉంటాయి.
ఎంత అడుగు అడుగు. అదేలే చెప్తున్నాను రా. అంటే చెక్క అనమాట, చెక్కని చెక్కాడు.
రాధాకృష్ణులది
ఇక్కడ వెంకటేశ్వరుడు సరిగా రాలేదు.
ఎంబోజ్ అయ్యి వచ్చింది చూడండి, ఎంబోజ్ అయ్యి వచ్చింది, బాగుంది. అవతారాలు, దశ అవతారాలు, పువ్వులు.
వద్దు. ఇక్కడ అక్కడ హాట్ స్పాట్
అయ్యి మూడు వేల వాళ్ళు లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పాడు.
లక్ష డెబ్బై.
ఇప్పుడు ఇక్కడ అన్నీ తినేవి. వాళ్ళు పిల్లల ట్రాలీ తెచ్చారండి. వీళ్ళు ఎవరో మొత్తం దాన్ని నిండా కొనేసారు. పిల్లల్ని ఎత్తుకున్నారు అనమాట. పిల్లల ట్రాలీ మాత్రం నిండిపోయింది, ఇంకేం కొనడానికి లేదు. స్మోక్ అండి, స్మోక్ అండి, పెట్టండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి, అన్నయ్య గారికి పెట్టండి. ఆ ఇప్పుడు సిగరెట్లు ఊదారు. మీరు పెట్టుకోండి, మీరు పెట్టుకోండి. నీకు రాలేదు బుక్కులోంచి, అన్నయ్య గారు రాలేరు. చీకటి పడిపోయింది ఇంకా అంతాను. ఇదిగో ఇక్కడ ఫుడ్ కోర్ట్ ఉంది, దాంట్లోకి వెళ్దాం. పిల్లలకి తెగ ఉన్నాయి ఇందులో, పిల్లల ఆటలకి. ఇవి చెవులకు పెట్టుకునేవి.
ఆ కుక్క, ఆ బొమ్మ చూడు, కోతి బొమ్మ ఎలాగ.
బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. షాపులు పెట్టేశారు. యూనియన్ బ్యాంక్ కూడా ఉంది. మీరు సభ్యత్వం కావాలంటే ఇక్కడికి రావచ్చు. హెరిటేజ్ కూడా ఉంది ఇక్కడ. టెడ్డీ బేర్లు, soft toys,
One ball one fifty.
Dry fruits అన్నీ ఇక్కడ ఉన్నాయి. అన్ని డ్రై ఫ్రూట్స్, నూనెలు, లేని షాపులు అయితే అన్నీ ఉన్నాయి. అన్నీ ఇక్కడ ఎక్కేవన్నీ ఇక్కడ ఉన్నాయి. బాబాయ్ చూడండి, పైకి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది. బాబాయ్ నా నేనెక్కనమ్మా. అది చూసారా అక్కడికి వెళ్ళిపోయిందో అది.
అది ఎక్కుతావా?
బాబాయ్ అది నేను ఎక్కను, నేను అలా ఏం లేదు.
జెయింట్ వీల్ ఎక్కక భయం ఏం లేదు కదా? ఆ? ఎందుకు ఎక్కుతుంది? నేను ఇది ఎక్కుతా.
అంత నలుగురం కలిపి ఎక్కేద్దాం మోయా. అమ్మ అమ్మ అసలు ఖాళీ లేదు, అంతమంది జనాలు ఉన్నారు. శని ఆదివారాలు రాకండి ఎవరు. టూ ఫిఫ్టీ అంట పిల్లలు.
అయిపోయిందండి, ఇంకా ఎగ్జిబిషన్ అంతా చూసేసాము. లాస్ట్ ఎండింగ్కి వచ్చాము, వెళ్ళిపోతున్నాం ఎగ్జిట్లోకి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? షాప్స్ అన్నీ చూస్తారు కదా, ఎగ్జిబిషన్ అదంతా చూస్తారు కదా. ఇప్పుడు మీరు లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ నా వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.